నమస్తే అండి, కె సత్యవతి భక్తి పాటల ఛానల్కు స్వాగతం.
25వ పాసురము. భగవంతుడే తనకు కుమారుడుగా జన్మింపవలెనని శంఖచక్ర గదాధరుడు అగు భగవంతుని కుమారునిగా పొందగలిగిన సాటిలేని దేవకీదేవికి కుమారుడవై జన్మించి కృష్ణలీలలను సంపూర్ణముగా అనుభవించి భగవంతుని కట్టి కొట్టి వశము చేసుకొనిన అద్వితీయ వైభవశాలినియగు యశోదకు ఒక్క రాత్రి కుమారుడవై పెరిగినవాడా, పెరుగుచున్న నిన్ను చంపవలెనను దుష్టభావముతో నున్న కంసుని అభిప్రాయమును వ్యర్థమునర్చి వాని కడుపులో చిచ్చువై నిన్ను చంపతలపెట్టిన వానిని నీవే చంపి ఆశ్రితులు కాపాడినవాడా, నిన్నే కోరి వచ్చితిమి. పర అను వాద్యము నిమ్ము. లక్ష్మీదేవియే నిన్ను పొందవలెనని కోరినది. అట్టి నీ ఐశ్వర్యమును వీర చరిత్రను కీర్తించి శ్రమను విడిచి ఆనందించుచున్నాము. ధన్యవాదములు. నమస్తే అండి.